ఎవరి పట్ల కంప్లైంట్తోనో, జరిగిన దాని పట్ల కోపంతోనో, బాధతోనో మీరు నిద్రపోరు కాబట్టి ఏ పాయింట్తో, ఏ థాట్తో మీరు నైట్ నిద్రపోతారో ఉదయం పూట మళ్ళీ మీరు అదే ఆలోచనతో నిద్రలేస్తారు. ఇది ఒక సైంటిఫిక్ రీసెర్చ్. ఎగ్జాంపుల్, రాత్రిపూట మీరు పడుకునేటప్పుడు బాగా మీ దుఃఖం గురించి ఆలోచిస్తూ పడుకున్నారనుకోండి, నిద్రలకి వెళ్ళేసిన అది కంటిన్యూ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక కలగంటున్నారు డీప్గా, హఠాత్తుగా మీకు మిమ్మల్ని ఎవరో లేపిండ్రు, కల కట్ అయింది, మళ్ళీ మీరు కళ్ళు మూసుకొని నిద్రపోయిండ్రు, కల కంటిన్యూ అవుతుంది. చాలా మటుకు మీరు అందరికీ ఈ అనుభవం వచ్చింటుంది. దాని అర్థం ఏంటంటే రాత్రి అంతా మీరు నిద్రపోయే ముందు ఆలోచిస్తున్న చివరి థాటే మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి ప్రింట్ అవుతూ పోతూ నిద్ర లేచిన వెంబడే ట్రిగ్గర్ అవుతుంది. అందుకే నిద్రపోయే ముందు న్యూస్ పేపర్లు చదవకండి, టీవీలలో ఏమన్నా చెత్త న్యూస్ ఉంటే చూడకండి.